ఈ రోజే తేలనున్న భవితవ్యం. టెట్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ పరీక్షల షెడ్యూల్పై ఈరోజే హైకోర్టు నిర్ణయం. టెట్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ పరీక్షల అంటే పరీక్షల మధ్య సముచిత సమయం ఉండేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలంటూ దాఖలైన వాద్యంపై హైకోర్టు శుక్రవారం నిర్ణయం వెలువరించింది. వాస్తవానికి గురువారమే నిర్ణయం రావాల్సి ఉండగా న్యాయమూర్తి గారు జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ గారు సెలవు కారణంగా సాధ్యపడలేదు. దీంతో శుక్రవారం నిర్ణయం వెలువడనుందని చెప్పేసి తెలుస్తుంది. టెట్ నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఎనిమిదిన ఇచ్చిన నోటిఫికేషను, ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఈ నెల పన్నెండున ఇచ్చిన నోటిఫికేషన్లు సవాల్ చేస్తూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎం పెద్దిరాజు మరో నలుగురు హైకోర్టులో ప్రజాప్రయోజన వాజ్యం దాఖలు చేశారు. పరీక్షలకు సిద్ధపడేందుకు తగిన సమయం లేని కారణంగా పరీక్షల షెడ్యూల్ను మార్చాలని వీరైతే కోరుతూ ఉన్నారు. సో అయితే మొత్తం మీద మనకి ఈ రోజే సో టైం ఎంత పెంచుతున్నారు, ఏంటి, పెంచే అవకాశం ఉందా లేదా, పెంచకపోతే ఏం పరిస్థితులు ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే బయటకు రాబోతున్నాయి అనమాట. సో వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.